Arekapudi గాంధీకి పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వడంపై విమర్శలు వస్తున్నాయి. అయితే తనకు అన్ని అర్హతలు ఉన్నాయంటున్నారు అరెకపూడి గాంధీ.
అపహాస్యం అనే మాట ఈరోజే మనకు గుర్తుకొచ్చిందా అనేది కూడా మాట్లాడేవాళ్ళు ఎవరిని వాళ్ళ క్వశ్చన్ చేసుకుంటే ఆత్మసాక్షి చెప్తుంది. దాంతోపాటు మీరు ఖచ్చితంగా మాట్లాడారు కాబట్టి బీఆర్ఎస్ శాసనసభ్యుడిగా గెలిచా. నేను ప్రతిపక్ష పార్టీలో ఉన్నా కాబట్టి ప్రతిపక్ష వాళ్ళకి ఇచ్చే పదవి నాకు ఇచ్చారు. చూపులో కొంచెం ఇబ్బంది వచ్చి ఉంటుంది, ఎందుకంటే సీనియర్లు కదా. నేను ఇంటికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు గౌరవప్రదంగా దేవాలయంలో ఏమి కండవ అయితే కప్పుతారో అదే కండవ కప్పారు. జాయిన్ అయిన వాళ్ళకి అందరికీ కూడా హస్తం గుర్తున్నటువంటి కండవాలు కప్పారు. వాళ్ళు గమనించాలా, నోటికి వచ్చింది కదా, ఫ్లో వస్తుంది కదా అని మాట్లాడేస్తే ఇబ్బందులు ఉంటాయి.